ఆ కులం గురించి మాట్లాడతావు, వాడుకో అని మాట్లాడినావు నువ్వు మొన్న, తెలుసా? మీరు రంగారావు ఈమెను వాడుకో అన్నావు అంటే ఏం మాట? ఆ మాట వాడుకో అన్న మాట
అయినా మీకు మాట్లాడే పద్ధతి లేదు సార్. మీకు
అది ఆ మాట అంటారా?
ఆ మాట అంటారా?
వాడుకో అని చెప్పు. నేను భారతి దగ్గర చెయ్యను అని అన్నా.
వాడుకో అంటారా మాట? ఎట్లా అంటారు? పని గురించి పని చేయించుకోను.
అన్నాక మీరు ఏమన్నారు? రంగారావు వాడుకో అంటే
ఆగమ్మా, అసలు నువ్వు ప్రాబ్లం ఏంది? ఎందుకు ఆగిరు? నాకు అది చెప్పు. నువ్వేందమ్మా వీడియోనా? నేను తీయాలా?
మేము మాట్లాడుకునేది తెలియదు కదా, మాకు సాక్ష్యం ఉండదు కదా, అందుకే తీసుకుంటున్నాం.
తీయరు సార్, మాకు కూడా మంచిదే. సార్కు తెలవాలి ఇక్కడ విషయాలన్నీ, సార్కి ఏం తెలియదు.
తెలియదు కదా, అందుకే మేము కూడా
మీరే ఆట ఆడుతుర్రు మా మీద, మా మీద మీరే ఆట ఆడుతుర్రు, మాకేం తెలియదు.
ఎవరు
అందుకే ఫ్లోర్లలో ఎవరు ఉంచుకుంటారు సార్? ఒక్క నిమిషం, ఫ్లోర్లు చేంజ్ చేస్తే ఫ్లోర్లలో మనిషి కుక్కలు పెట్టుకున్నారు, అందుకే ఫ్లోర్ చేంజ్ అవుతున్నాం ఎందుకంటారు?
ఎవరు ఉంచుకుంటారు సార్? ఫ్లోర్లో చేంజ్ చేస్తలేరు.
అంటారు.
ఎవరన్నారు?
మీరే అన్నారు, మీరే అన్నారు.
నేను ఎప్పుడన్నా? ఎప్పుడన్నా?
అన్నారు, ఉన్నారు, అది ఉన్నది, అన్నీ ఉన్నాయి. మీదకి
ఎప్పుడన్నా? ఎప్పుడన్నా?
అన్నది మీకే తెలవాలి ఎప్పుడు అన్నారు.
నేను అసలు అన్నే లేదు.
అన్నావు నువ్వు, మాది వాళ్ళని మాట్లాడుతున్నావు, ఫ్లోర్లు చేంజ్ అని మాట్లాడుతున్నావు, ప్రతి ఒక్క టార్గెట్ తీసుకొస్తున్నారు.
అననప్పుడు ఎందుకు ఒప్పుకుంటాను నేను?
ఒక్క మాట మాట్లాడతారా నువ్వు? ఉన్నారా? ఆ సార్ పిలవండి, సార్ ముంగట అన్నాడా లేదా? రంగారావు సార్ ముంగట్నే అన్నాడు, ఈమెను వాడుకో, మాది వాళ్ళకి మాటలు ఎక్కువ వస్తాయి,
అమ్మా,
అన్నరా లేదా?
అందుకే పాతలను బయట వేస్తున్నా.
డ్యూటీ విషయంలో చెప్పిన అడుగు.
కరెక్టే సార్. మీరు ఏమన్నారు? భారతి దగ్గర చెయ్యండి అంటే నేను ఏమన్నా చెయ్యను సార్ అని అన్నా. రంగారావు
ఏమో మరిగా మేమేం తప్పు చేస్తున్నాము?
రికార్డ్ చేస్తున్నా, నువ్వేం భయపడ
రికార్డ్ సంవత్సరం బట్టి సార్, సంవత్సరం బట్టి ఏ కట్టియండి సార్.
చేస్తున్నా, నేనేం భయపడ. ఆగు, అందరు మంచి, అందరు సైలెంట్గా ఉండు. ఆయన ఏమో చెప్తున్నా.
మీరు మాట్లాడేది మీరు ఉన్నారా లేదా?
అమ్మ పార్వతి, మీరు ముసలాళ్ళు కారా?
మరి అంతే చాలు నాకు, అదొక్కటి చాలు నాకు.
మీరు ముసలాళ్ళు కారా?
ఎవరం లేము.
ఎట్లా మాట్లాడుతున్నా ఆయన?
నువ్వు ఆగమ్మా.
ఏమాగమంటావు సార్? ఏమాగమంటావు? నా వయసు వచ్చి పోయింది, నువ్వు ఇప్పుడు ముసలాళ్ళు పక్కన ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ముసలైన కావా? ముసలైన కావా నువ్వు? మాట్లాడద్దు, కరెక్ట్ కాదు అది. నువ్వు మాట్లాడ కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదు కాదు.
ఆగు ఆగు,
మాది వాళ్ళు అంటావు, మా ముండలు అంటావు, ఏమేమి అంటావు నువ్వు?
అయినా ఇది కరెక్ట్ కాదు సార్, మమ్మల్ని అనడం.
అవసరం లేదన్న ఆ సార్ వద్దు మరి, వద్దా వద్దా
మీరు అసలు కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదు ఇది.
ఆయన
మరి
ఎవరు చూపి మరి, ఎవరు చూపి.
చూపెట్టు మళ్ళీ. ఏడవైనా ఏడవైనా ఏడవైనా
నువ్వు ఆ మాట అనడం తప్పు.
ఏ మాట?
మీరందరు కరెక్ట్ ఉన్నారు అనడం తప్పు. ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చున్నారు మీరు.
సరే, ఇప్పుడు నువ్వు ఎట్లా అన్నావు అమ్మా?
ఆ మాట ఇప్పుడు సార్ అంటున్నాడా? సార్ అంటున్నాడు, సార్ వచ్చి నెల అవుతుంది. మా సంగతి అందరి సంగతి తెలుసు సార్. మా సార్ అంటుండా?
సరే, సారే మాట్లాడతారు
ఇంతకుముందు సార్ అన్నారా మీలాగనే?
అంటారు,
అన్నారా మీలాగనే? అంత పెద్ద ఎండి సార్ కొడుకు వచ్చిండు, ఎండి సార్ వచ్చిండు, బర్మ సార్ ఒక్క రోజు నోరు జారలే. మీరు జారినట్టు ఎవరు జారలే.
సరే,
మీరు వద్దు, మీరు మాకు వద్దు.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఏ మాటలకు దానికి అడ్డుపట్టలేదు.
చేసుకో, మూసుకో మూసుకో
ఎవరినన్నా మీరు ఆడోళ్ళ దాంట్లో ఎవరితో ఎప్పటివరకు ఏమన్నా బిహేవ్
మూసుకో. ఏంది సార్ మూసుకోమంటారు లేడీస్ను?
ఎవరిని ఒక మాట అన్నానా?
అమ్మా నోరు అమ్మా అని మాట్లాడుర్రి, మేమేమనం. ఫ్లోర్లు మార్చినందుకు కూడా అడుగుతలేం మేము.
మరి ఎందుకు ఆగిర్రు?
ఎందుకు ఇవన్నీ ఫ్లోర్లలో?
దేనికి ఆగిర్రు?
లేదు.
ఆగుర్రి, ఆగు. క్లారిటీ అంటే ఆగుర్రి.
బయటికి పంపించకపోతే
ఆగు, అదొద్దు, అదొద్దు, ఆగు. జీతం గురించి చెప్పండి. ఆగు, ఆగు.
ఏయ్, ఆగు.
ఆగమ్మా.
టైం ఎక్కడ? టైం ఫాల్తు మొక్కందానా?
వస్తున్నాం కదా.
జీతం ఎక్కువ చేయాలి, పిఎఫ్ పైసలు అంటే రెండే కాదు. పిఎఫ్ అంటే ఆల్రెడీ చెప్పారు, బిల్లు పాస్ కాలేదు, ఆగస్టు తర్వాత
మాకు చెప్పాలి కదా సార్, మళ్ళా మాకు తెలియదు, మాకు చెప్పలేలే, ఫ్లోర్ మారుస్తా ఉన్నారు.
ప్రకాష్ గారు అప్పుడు మీటింగ్
లేదు సార్, మాకు చెప్తలేరు.
చెప్పిండు సార్?
ఫ్లోర్
6 నెలలు సార్ చెప్పు.
చెప్పండి, చెప్పండి. చెప్పండి.
చెప్పండి సార్.
అది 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 కావాలా?
కులాలు కులాలు ఎందుకు?
దగ్గరుండి పేర్లు
ఆగండి, సారేమో చెప్తాడంట.
ఆమె ఉంచుకున్నారంటది.
ఏ ఆగబే, వీడియో తీస్తున్నా, సపోర్ట్ కావాలా?
మేము కొంతమంది పాపలు ఉన్నాము. అయితే ఏమన్నాడు, నువ్వు ముసలాయన అయినా వెళ్ళిపో, నీకు ఎస్ఐ లేదు పిఎఫ్ లేదు. ఎస్ఐ ఇప్పటి వరకు ఎస్ఐ సంగతే అది పిఎఫ్ సంగతే లేదు సార్. నువ్వు ముసలాయన అంటే నాకు 50 రన్నింగ్ అవుతున్నాయి సార్. ఆధార్ కార్డు కూడా చూపించిన. అయితే 60 ఏళ్ళు చేసుకోవద్దా అయ్యా, 60 ఏళ్ళు చేసుకోవద్దా మేము? మాకు లేదు, నువ్వు ముసలా నీ చేత కాదంటే. ఇన్ని సంవత్సరాలు నా వయసులో 25 సంవత్సరాలు వచ్చినా నేను అప్పటి నుంచి కష్టపడి కష్టపడి ఇప్పటి దాకా మరి మనిషి ముసలాళ్ళు కాదా సార్? ఇది ఒకటి. మళ్ళా మాకు సండేలు కావాలి సార్, 4 సండేలు కావాలి. సెకండ్ సాటర్డే వచ్చి మొత్తం మేము క్లీన్ చేస్తాం. అదొకటి కావాలి మాకు. మాకు ఆదివారం సెలవు కావాలి.
గాడికి ఏం పట్టినారు గాసులు నేను ఏం పడుతున్నా? నిన్ను ఊకొక నిన్ను చూస్తున్నా దగ్గుతా దవడపోటు మరి కూడా. ఒరే.
సార్
మీ సుపీరియర్ ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి ఒక ఇద్దరు రమ్మంటారు అంతే. అందరిని తీసుకెళ్ళారు. ఎవరో ఇద్దరు.
మీ ప్రాబ్లమ్స్ ఇక్కడ రాసుకుంటే మీ యొక్క ఇన్ఛార్జ్
సార్, మా ప్రాబ్లం ఏంటంటే
అరే దెంగుడు రా.
హాలిడేలు రాపి
మనిషి అడుగుతాలో అడగండి, లేకుంటే లేదు, అడగకండి. అందరు మాట్లాడితే ఆ సార్కి ఎంత సమత అవుతుంది?
పిలు.
ఇంకా ఉంది చెప్పేది. మాకు
పిలు, ప్రేమ్ని పిలు.
8:10 వరకల్లా మేము వచ్చేస్తాము అటు ఇటు. ఇప్పుడు 7 పెట్టింది సార్, 7:20.
నువ్వు మాట్లాడు, అది మాట్లాడండి కదా.
అక్కడ నుంచి 7 నుంచి మేము ఉరికొస్తుంటే ఇవి దమ్ము వచ్చి చాలా మంది పడిపోయారు సార్.
పొలం గురించి మాట్లాడు.
ఈ కొత్త బిల్డింగ్ లా మేము ఎప్పుడు పడలేదు సార్. ఏం చేసిండో మరి ఆయన, కానీ మాకు ఏమి లేకుండా చేసి పెట్టారు. నడుము విరిగి నాకు ఫ్రాక్చర్ అయ్యింది, ఈమె బొక్కు ఇరిగింది, 30 మందికి యాక్సిడెంట్ అయింది సార్.
6 మంది సీఆలు నాతో మారబట్టి నేను ఆ 50 రూపాయలు పనిచేసిన చంద్రబాబు నాయుడు సీఎం
చెప్పినా నేను ఇంకా చెప్పు.
ఇక గాజులు వేసుకుంటా ఉన్నా, గాజులు వేసుకొని ఇంట్లో కూర్చో. నువ్వు గాజులు వేసుకోవద్దు, నీకు డ్యూటీ కావాలంటే గాజులు వేసుకో, పెట్టుకోవద్దు. మనం పండుగ రోజు ఏవో కానీ అమ్మని పెద్ద ముఖ్య గాజులు చేతులకెళ్ళి గుంజి గాజులు వేసుకుని గాజులు వేసుకొని ఇంట్లో కూర్చో. ఇంకొక ఆమె మళ్ళీ సూపర్వైజర్ ఇంత పొడిగేసుకొస్తుంది, ఆమె ఆడాలి.
ఆమె చెప్తుంది కదా, చెప్పనియండి.
ఆడాలి ఇంత పొడిగేసుకుంటే
ఆమెకైతే పర్మిషన్ ఇస్తారు.
ఆమె ఆవేదన చెప్పేవాళ్ళు మీరు
మాకు
వినండి, చెప్పేది కూడా వినండి.
గ్రూప్ లైట్ అందరికి వచ్చేస్తుంది.
చెప్పు మరి, భార్య భర్తలు కూడా వద్దన్నారని చెప్పు, రాస్తారు లిస్ట్ లా.
ఏ భయ్యా అన్నా, అది మాట్లాడడానికి మాట్లాడడానికి ఛాయిస్ ఉంటుంది.
లేక వచ్చి భార్య భర్తలు డ్యూటీ
ఆగు.
మాట్లాడదాం. సైలెంట్ సైలెంట్ ఉండండి. మీరు సైలెన్స్ ఉండమంటే రాసుకో. అది కూడా చెప్తున్నా. మీరు సైలెంట్ చెప్తుంది కదా పెద్దవా, విన్నారా? ఆమె నా కోసం చెప్తుందా? మీకోసమే కదా చెప్పేది. వినండి మళ్ళీ.
అరే లేపురా మా ఆట ముక్కనే కూరే.
మాట్లాడదాం మాట్లాడదాం.
మాట్లాడన్నా మన గురించి గిట. ఏ పెద్ద మనిషి,
మగపిల్ల లేడా? పిల్లగాడు ఏడి?
ఏ పెద్దోళ్ళు ఎవరు లేరా మన మాట్లాడనీకే? మన అంత ఎవరు లేరా పెద్దలు మాట్లాడనీకి? బాయ్స్కి ఏం ప్రాబ్లం లేవా?
మేము అడగద్దా మిమ్మల్ని?
మలేషానా అన్న వీళ్ళు
మళ్ళీ మీరు సైలెంట్ ఉంటేనే కదా మేము అడిగేది.
నోటాల మనం ఇక మంచి రోజైనా. ఇప్పుడు మేము 26 ఏళ్ళ నుంచి చేస్తే మేము ఎక్కడ బయట పని చేయాలి. మా మొగలు ఏమంటారు తెలుసా, అసలు Secretariat లో పోతున్నావా ఏమో దగ్గర పోతున్నావా? ఇవన్నీ ప్రాబ్లమ్స్.
ఇప్పుడు ఒకటి, మిమ్మల్ని మాట్లాడే విధానం సరిగా ఎవరెవరు మాట్లాడారు? మిమ్మల్ని మీరు కాదు,
సైడ్ బట్టి ఉన్నట్టు వస్తుంది.
ఎవరెవరు మిమ్మల్ని సరిగా మాట్లాడారు? ఒకరే చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
ప్రేమనా ఆగాక ప్రేమనా, ఓ ప్రేమనా, అది మాట్లాడు. క్యాష్ ఫీలింగ్ తీస్తున్నా అని చెప్పు. చెప్పినావా? రాసిన అదే అంటున్నా.
మీరు వింటారా? నేను చెప్పింది వింటారా? మీరు చెప్పింది, నేను చెప్పింది వింటారా? మీరు చెప్పిందంతా రాస్తున్నాం కదా, మీ డ్యూటీ విధులకు మీరు వెళ్ళండి. ఇందులో ఎవరు మాట్లాడతారు? అందరు కాదు, ఎవరో ఒక్కరే, వన్ పర్సన్ నిర్ణయించుకోండి.
ఇద్దరు మాట్లాడు, ఇద్దరు మాట్లాడు.
ఎవరో నిర్ణయించుకోండి, మీరు నిర్ణయించుకోండి, ఎవరైనా
మాట్లాడండి మీరు.
మీ ఇద్దరు మాట్లాడతాం సార్, చెప్పండి మీరు.
ఒకళ్ళు. తర్వాత మాట్లాడు, చెప్పండి మీ ప్రాబ్లం ఏందో చెప్పండి. తప్పేం లేదు, చెప్పండి.
పిఎఫ్పిఎస్ఐ ఏం రాలేదు సార్ ఇంతవరకు మాకు.
సార్, పిఎఫ్ ఎస్ఐ లేదు.
నేను ఇందాకనే చెప్పాను, మీకు మళ్ళీ మాట్లాడాలంటే ఇంకొకరికి ఇస్తా ఛాన్స్, ఆ తర్వాత ఇంకొకరికి కూడా ఇస్తాం ఛాన్స్.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
సరే సార్.
మీరందరూ మాట్లాడితే అర్థం కాదు అది.
రావు సార్.
అందుకని ఒక్కరు మాట్లాడండి, దాని తర్వాత ఇంకేమన్నా మాట్లాడుతుంటే మీరు చెప్పేటి మిస్ అయిపోతే ఏరే వాళ్ళు చెప్తారు మళ్ళీ.
సార్.
సార్, మాకు పిఎఫ్ లేదు.
దారా
1 ఇయర్కి జీతం పెంచుతా అన్నాడు.
రాసుకుంటుంది ఇక్కడ.
ఇప్పుడు 1.5 అయిపోయింది, జీతం పెంచలేదు. ఇంకోటి భరత్ ఫ్లోర్కి ఒకరు ఉంచుకున్నారు. ఎవరిని ఉంచుకున్నాం సార్ మేము? నేను లేడీస్ మాట్లాడేదా? లంజలు లంజలు భరత్ అంటాడు ఫ్లోర్కి ఒకరు ఉంచుకున్నారు.
లేడీస్.
మొన్న నేను 1 మంత్ రాలేదు సార్. అయితే తర్వాతకు వచ్చిన, అయితే భారత్ దగ్గర చెయ్యి అని చెప్పిన, నేను చెయ్యను అన్నా. అయితే రంగారావు అంటే ఏం పద్ధతి సార్?
నీ ఫోన్ లేదా? ఫోన్ అడుక్కొని ఉంటాను.
ఆయనకేమో మాల.